ఎప్పుడైతే ఆరాధిస్తావో, స్తుతిస్తావో, ప్రార్థిస్తావో, అది ఒంటరిగానే కావచ్చు, కుటుంబంతోగానే కావచ్చు, సంఘంతోనే కావచ్చు. నువ్వు స్తుతించేటప్పుడు, ఆరాధించేటప్పుడు, ప్రార్థన చేసేటప్పుడు, క్రీస్తుని గురించి మాటలు మాట్లాడుతున్నప్పుడు దూత సైన్యము అలాగొచ్చి వింటూ ఉంటారు. హల్లెలూయా. నువ్వు ఆరాధిస్తుంటే నీతో ఆరాధిస్తారు, నువ్వు పాడుతుంటే నీతో నాట్యం ఆడుతూ పాడతారు, నువ్వు స్తుతిస్తుంటే వారు స్తుతిస్తారు, నువ్వు ప్రార్థన చేస్తుంటే నీ పక్షంగా కాపుదలగా ఉంటారు ఖడ్గదారులై. నువ్వు ప్రార్థన చేస్తూ మోకరిస్తుంటే నీ పక్షముగా వీరు కాపులాగా ఉంటారు. ఇంకొక సైన్యం వస్తుంది కనుక ఆ సైన్యంతో యుద్ధం చేస్తూ ఉంటారు. మీకు తెలియదు ఇది. మీరు మోకరించి ప్రార్థన చేసేటప్పుడు, ఇతరుల గురించి ప్రార్థన చేసేటప్పుడు మరొక సైన్యం ఉంటది. దూత సైన్యం కాక ఇంకొక సైన్యం ఏంటి? సాతాను యొక్క సైన్యము. నువ్వు ఒక వ్యక్తి గురించి ప్రార్థన చేసేటప్పుడు సాతాను సైన్యం కూడా నచ్చదు. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీకు ఆటంకం చేయాలని చూస్తాయి, నిన్ను భయపెడుతూ ఉంటాయి. ఎవరో తట్టినట్లు, పిలిచినట్లు, నీ గుండె దడ ఎక్కువైనట్లు, నీకు ప్రార్థన మీద విసుగొచ్చేట్లు, నీకు భయం కలిగేట్లు సాతాను సైన్యం చేస్తా ఉంటది. అయితే నువ్వు యుక్తంగా దేవుని సన్నిధిలో నిలబడి ప్రార్థన చేస్తుంటే ఈ దూత సైన్యము వారితో యుద్ధం చేయటానికి చేతిలో ఖడ్గాలు పట్టుకొని వాక్యానుసారంగా ఖడ్గదారులై, దూతలే ఖడ్గదారులై నీ